విద్యార్థులకు సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియజేసేందుకే ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించినట్లు శ్రీవాణి పాఠశాల డైరెక్టర్ సిహెచ్ సత్యం అన్నారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన సంక్రాంతి పండుగ సంబరాల్లో పాల్గొని మాట్లాడారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని భారత్ నగర్లోని శ్రీవాణి పాఠశాలలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు హరిదాసు, సోది చెప్పేవారు, రైతు, కుటుంబ నేపథ్యంలో అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, మనుమడు, మనుమరాలు, గంగిరెద్దుల వారిలా వివిధ వేషధారణలో సాంప్రదాయ పద్ధతిలో విద్యార్థులు ముస్తాబై కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గంగిరెద్దుల వారిని గ్రామం నుండి ప్రత్యేకంగా పిలిపించి గంగిరెద్దుల ఆటలు ప్రదర్శింపజేశారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వాటిని తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ సిహెచ్ సత్యం మాట్లాడుతూ మరుగున పడుతున్న సంప్రదాయాలను విద్యార్థులకు తెలియపరచడం, పండగల విశిష్టతను గురించి తెలియజేశారు. పండగ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులు ప్రదానం చేశారు. మొదటి బహుమతి 2016 రూపాయలు అనురాధ, రెండవ బహుమతి 1516 సునంద, మూడో బహుమతి 1016 మౌనిక గెలుపొందారు. విద్యార్థినులకు ముగ్గుల పోటీల్లో, పతంగి పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి కన్సోలేషన్ బహుమతులను పాఠశాల డైరెక్టర్ సిహెచ్ సత్యం అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కృపాకర్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.